రైతులను ఆదుకోవాలా? అవసరమైతే మార్కెట్ ఇన్వాల్వ్ చేయండి, ప్రైవేట్ కంపెనీ వాళ్ళతో మాట్లాడండి. ఈరోజు ఐటీసీ కానీ అనేక రకాల కంపెనీలు ఉన్నాయి. మాట్లాడి వెంటనే తక్షణమే పొగాకు వర్జీనియా వేసిన పొగాకు రైతులు కానీ, అటు నల్లబల్లి తెల్లబల్లి వేసిన రైతులు కానీ ప్రభుత్వం ఆదుకోకపోతే ఆత్మహత్యలకు పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం భరాయించాలని కూడా తెలియపరుస్తా ఉన్నారు. అందుకనే ఈరోజు పొగాకు రైతులను ఆదుకోవాలా, వాళ్ళ ఆత్మస్థైర్యం కలగాల, వాళ్ళకు ఒక భరోసా కల్పించాలా, రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు రావాలన్న ఆలోచనతో మా నాయకుడు రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున ప్రకాశం జిల్లా పొదిలి రావటం జరుగుతూ ఉంది. రైతుల్లో ఒక మనోధైర్యం, అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు, మాకేదో రకంగా సహాయం చేసే విధంగా ప్రభుత్వం అప్పటికైనా కళ్ళు తెరుస్తున్న ఆలోచనతో ఉన్నారు. ఈ పరిస్థితులు తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా లోతుగా అధ్యయనం చేసి పొగాకు వేసిన రైతు సుభిక్షంగా ఉండాలంటే మీరు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే కొని, అవసరమైతే ప్రైవేట్ కంపెనీల వాళ్ళతో కూడా కొనిపించి బోర్డులు కూడా ఇన్వాల్వ్ చేసి రైతులను ఆదుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.